నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద బీసీ సెల్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేసి అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా పనిచేస్తున్న బూరా నాగరాజ్ గౌడ్ NSTVతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో కుట్రలు జరగబోతున్నాయని, పదేళ్లు కాంగ్రెస్ పార్టీకి అధికారం లేకున్నా అందరినీ కలుపుకొని పార్టీ కోసం కష్టపడ్డానని, ఈరోజు అసెంబ్లీ ఎన్నికల తరువాత అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈరోజు వరకు మమ్మల్ని పట్టించుకున్న నాయకుడు లేడని, వెలిచాల రాజేందర్ రావు ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా మేము మా అసెంబ్లీ డివిజన్లో తీవ్రంగా కష్టపడ్డామని, ఇప్పుడు మా డివిజన్లో బీఆర్ఎస్ నుంచి వచ్చిన కార్పొరేటర్ను పార్టీలోకి తీసుకొని మమ్ములను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, గతంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన మాట ప్రకారం మేము కష్టపడ్డామని, పార్టీ కోసం కష్టపడాలని డివిజన్లో నీకే అవకాశం ఉంటుందని చెప్పారని, కానీ ఇప్పుడు సంబంధం లేని వారికి పదవులు దక్కుతున్నాయని, ఈరోజు ఇట్టి విషయాన్ని మంత్రిగారి దృష్టికి తీసుకువెళ్తున్నానని అంటూ ఈ విషయంలో సీఎం రేవంత్, మహేష్ కుమార్ గౌడ్, భట్టి విక్రమార్క మరియు పిసిసి నాయకులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరారు.
కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఈరోజు మరి కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీలో కొన్ని కుట్రలు జరగబోతూ ఉన్నాయి. కుట్రలను స్పందిస్తూ మరి ఇన్ఛార్జి కురుమల సింగ్ గారికి నేను విన్నపం చేసుకుంటున్నా. 10 ఏళ్ళు కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ అధికారం లేకముందు మరి ఎందరినో వేసుకొని కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డా. ఇవాళ డివిజన్ పరిధిలో కానీ ఆ రోజు మరి అసెంబ్లీ ఎలక్షన్ల తర్వాత మరి పనిచేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒక నాయకుడిగా ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఎందుకంటే రాజేంద్రరావుకు టికెట్ వచ్చిన కసుగా మేము అసెంబ్లీ కాన్ఫరెన్స్లో తిరిగినాం. మా డివిజన్లో కావాలని చెప్పి ఒక బీఆర్ఎస్ నుంచి కార్పొరేటర్ను తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి బీఆర్ఎస్ వాళ్ళని తీసుకుని ఆ రోజు తీసుకోమని చెప్పిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు ఎందుకు తీసుకున్నారని అడుగుతా ఉన్నా. ఎందుకంటే మరి ఆ రోజు మంత్రి గారి దగ్గరకు పోయి అడిగితే నువ్వు పని చేసుకోపో, నీ డివిజన్లో నీకే అవకాశాలు ఉంటాయి, ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పిండు పొన్నం ప్రభాకర్ అన్న. మరి ఆ రోజు మంత్రి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం పార్టీలో పనిచేస్తూ ఈ రోజు దాకా పోరాడిన. మరి ఆ రోజు మా ఇంటి దగ్గరనే ఆనుకొని అయ్యప్ప టెంపుల్ ఉంటుంది, దాన్ని వైస్ చైర్మన్లు చైర్మన్లను వేరే వారిని ప్రకటించడం జరిగింది. జరిగిన తర్వాత ఎట్లా జరిగిందని ఆరోపిస్తూ ఉంటే రాత్రి రాత్రే కమిటీలు వేసి చర్యలు తీసి దాన్ని చేసిర్రు. మరి ఈరోజు ఏ కమిటీలు వేసినా ఇక్కడ అన్ని కమిటీలు వేసినప్పుడు మాకు తెలియకుండా ఇన్ఛార్జి గారికి తెలియకుండా కమిటీలు జరుగుతూ ఉన్నాయి. దీని కొరకు మరి మంత్రి గారి దృష్టికి నేను తీసుకుపోవాలనుకుంటున్నా. ఈరోజు అధిష్టానం పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, భట్టి విక్రమార్క గారు దీని మీద స్పందించాలని చెప్పి మరి పిసిసి నాయకులు స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఏదైతే మాకు జరుగుతున్న అన్యాయం ఇక్కడున్న నాయకులు పట్టించుకోకపోవడం కాంగ్రెస్ పార్టీ అసమర్థం అని చెప్పి కోరుతా ఉన్నా. నాకు జరిగిన అన్యాయం ఏంటంటే అక్కడ టీఆర్ఎస్ నుంచి కార్పొరేటర్ను తెచ్చుకున్న స్థలంలో ఆయన మమ్మల్ని డివిజన్లో తిరగనీయకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్తా ఉన్నా. అక్కడున్న మా ఇంతకుముందు డివిజన్ ఇన్ఛార్జి ఏమన్నాడంటే, నువ్వు డివిజన్ ఇన్ఛార్జిగా ఉండు అని చెప్పి ఆయన నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడున్న మరి సిటీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు డివిజన్ ఇన్ఛార్జిగా నన్ను వేయిస్తలేడు. ఎన్నిసార్లు నేను అడిగిన, నరేంద్ర అన్నను అడగడం జరిగింది నన్ను డివిజన్ ఇన్ఛార్జ్ చేయమని. కాకుండా మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మనం డివిజన్ ఇన్ఛార్జ్ చేయకపోతే కురుమల సీనన్న తొందరగా స్పందించి నన్ను సిటీ మరి బీసీసీఎల్ వైస్ జనరల్ సెక్రటరీ ఉన్నప్పటికీ ఆయన మొత్తం కరీంనగర్ చూసుకోమని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ఆయన ఎలక్షన్లలో కష్టపడ్డా, రాజేంద్రరావు ఎలక్షన్లలో కష్టపడ్డా కాబట్టి నాకు ఏమన్నా పోస్టా మరి నాకు నా డివిజన్లో టికెటా ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరుతాను. బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేసి మరి ఈరోజు అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా పనిచేస్తాను.
పేరు?
బూరా నాగరాజ్ గౌడ్, కరీంనగర్.